Hi guys, welcome to our channel Onteddu Kumar vlogs. నేనైతే ఇప్పుడు చేసే చేయబోయే వీడియో అయితే మన ఇండియాలో వెయ్యి కోట్ల కలెక్షన్లు చేసిన మూవీ గురించి అయితే మనం అయితే మాట్లాడుకోబోతున్నాం. అయితే ఏ మూవీ టాప్ లో ఉంది, ఏ మూవీ సెకండ్ లో ఉంది, టాప్ సిక్స్ లో వెయ్యి కోట్లు కలెక్ట్ చేసిన మూవీలో ఏమేమి ఉంది అని చెప్పి చాలా మందికి అయితే తెలియదు. అందుకే ఈ వీడియో నేను తెలియాలని అయితే నేనైతే చేస్తున్నా. ప్లీజ్ ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే ఈ టాప్ సిక్స్ లో మూడు సినిమాలు తెలుగు సినిమాలు ఉండడం మాత్రం నేనైతే చాలా అంటే చాలా గర్వపడుతున్నా. ఎందుకంటే అసలు బాలీవుడ్ని కొడతాం అని అంచనాలు లేకుండా అసలు దరిదాపులో కూడా వెళ్తాం అనుకోని తెలుగు ఇండస్ట్రీ ఇప్పుడు ఇండియాలోనే కాదు, కొద్ది బాలీవుడ్ కాదు హాలీవుడ్కి పోటీ చేసే అంత రేంజ్కి అయితే వెళ్ళింది. ఈ రోజుల్లో రిలీజ్ అయినటువంటి కల్కి మూవీ అయితే అసలు బాలీవుడ్ హిందీ మూవీతో కాకుండా ఇంగ్లీష్ మూవీలకైతే ఏ పార్ట్ తక్కువ కాదన్నట్టుగా అయితే సినిమా అయితే ఉంది. మీకు తెలియంది ఏముంది, మీరు చూసే ఉంటారు. ఎవరైనా కల్కి మూవీ చూడకపోతే మాత్రం ఖచ్చితంగా చూడండి. ఈ టాప్ సిక్స్ లో కల్కి మూవీ కూడా ఉంది, ఆ టాపిక్ గురించి కూడా మాట్లాడుకుందాం. ఇక సిక్స్త్ మూవీ వచ్చేసి టాప్ సిక్స్ లో వచ్చి సిక్స్త్ మూవీ వచ్చేసి పఠాన్ మూవీ. పఠాన్ షారుఖ్ ఖాన్ గారు తీశారు, తెలియంది ఏముంది. చాలా అంటే చాలా బాగా యాక్ట్ చేసిండు ఈ సినిమాలో. కనుక యాక్షన్ మూవీస్ చాలా హైలైట్. తను రా ఏజెంట్ పోలీసుగా అయితే తనైతే పనిచేస్తాడు. నిజంగా ఆ క్యారెక్టర్ అయితే మామూలు డిజైన్ చేయలేదు. అటు కామెడీ కావచ్చు, ఇటు ఎమోషనల్ కావచ్చు, నిజంగా అన్ని రకాలుగా అయితే ఈ మూవీలు ఉన్నాయి కాబట్టి వెయ్యి కోట్లు కలెక్ట్ చేసిన మూవీ లిస్ట్లో అయితే ఈ మూవీ అవుతుంది. ఇక ఐదో సినిమాకి వెళ్తే మాత్రం జవాన్ మూవీ. ఇక జవాన్ మూవీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇది పన్నెండు వందల కోట్లు కలెక్ట్ చేసింది. ఈ మూవీలో మాత్రం చూపిన చూపించినటువంటి విషయాలు రాజకీయం పరంగా ప్రజలకు అటు కాకుండా వ్యవస్థకు ఎట్లాంటి లోట్లు ఉన్నాయి, ఎంతమంది ఎలా ఇబ్బంది పడుతున్నారు అన్న విషయాల మీద అయితే ఈ జవాన్ మూవీ అయితే తీసిరు. నిజంగా తమిళ డైరెక్టర్ అయితే ఈ మూవీ తీసిండు అట్లీ. ఎంత బాగుందంటే మూవీ నిజంగా కూర్చున్నప్పటి నుంచి మూవీ అయ్యేంత వరకు అసలు లేవని కూడా లేవం, అంత బాగా చూపెట్టిండు. నిజంగా మూవీ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. ఎవరైనా మూవీ చూడని వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా జవాన్ మూవీ అయితే చూడండి. జవాన్ తెలుగులో కూడా ఉంది. కల్కి మూవీకి వస్తే కల్కి మూవీ ఆల్రెడీ పఠాన్ని దాటి జవాన్ దగ్గరికి అయితే వస్తుంది. ఇప్పుడైతే జవాన్ని కూడా దాటే ఆ పొజిషన్లో అయితే కల్కి మూవీ కల్కి మూవీ ఉంది. అయితే కల్కి మూవీ వచ్చేసి ఫిఫ్త్ ప్లేస్ లో ఉంది. ఇప్పుడు జవాన్ని కూడా క్రాస్ చేసే అవకాశం ఉంది కాబట్టి జవాన్ కన్నా ముందు ఈ మూవీ గురించి అయితే నేను చెప్తున్నా. ఈ మూవీ అయితే మన తెలుగు ఇండస్ట్రీని అయితే ఒక మెట్టు ఎక్కించిందనే చెప్పాలి. ఎందుకంటే ఇంత ముందుకు రాజమౌళి తీసినటువంటి మూవీలు ఇండియాలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, తెలుగు మూవీ జర కొద్దిగా పుంజుకుంది, సినిమాలు బాగానే తీస్తుర్రు అన్న స్టేజ్ నుంచి వెళ్ళి అరే వీళ్ళు మనకేం తక్కువ కాదన్న స్టేజ్కి తీసుకొచ్చిన మూవీ అయితే కల్కి మూవీ. అయితే మూవీకి అయితే ఆరు వందల కోట్లు అయితే పెట్టడం జరిగింది. అసలు నిజంగా నిర్మాత ఆరు వందల కోట్లు ఎట్లా పెట్టినో నాకు అర్థమవుతలేదు. నాకు తెలిసిన వరకు అయితే ప్రభాస్ ముఖం చూసి, ప్రభాస్ క్రేజ్ చూసి పెట్టారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే bahubali, bahubali టూ, అలాగే సాహో, సలార్ మూవీ, ఈ మూవీస్ కున్న డిమాండ్ హీరోని అయితే ఎక్కడికో తీసుకెళ్ళినాయి. ప్రభాస్ను చూసి ఆరు వందల కోట్లు పెట్టిన అయితే నేను అయితే అనుకుంటున్నా. ఎందుకంటే నాగార్జున ఇది మూడో సినిమా అంతే, మూడో సినిమాకి ఆరు వందల కోట్లు అంటే ఏ నిర్మాత అయితే ఒప్పుకోడు. ఇక్కడ మూవీ హీరో ప్రభాస్ ఉండు కాబట్టి ఈ మూవీకి అయితే ఆరు వందల కోట్లు పెట్టిరని అయితే నేనైతే అనుకుంటున్నా. ఇక థర్డ్ మూవీ వచ్చేసి త్రిబుల్ ఆర్ మూవీ. ఇక రాజమౌళి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మూవీ కొందరికి ఎక్కకపోయినా కొందరికి నచ్చకపోయినా కూడా పదిహే పద్నాలుగు వందల కోట్లు అయితే కలెక్ట్ చేసింది. పద్నాలుగు వందల కోట్లు కలెక్ట్ చేసిందంటే మూవీ ఖచ్చితంగా నచ్చిందనే అనుకోవాలి. ఎందుకంటే ఒకరిద్దరు నచ్చలేనంత మాత్రం సినిమా బాగాలేదని కాదు కదా. ఎందుకంటే సినిమా బాగాలేకపోతే పద్నాలుగు వందల కోట్లు ఎట్లా కలెక్ట్ చేస్తుంది? కానీ తను చేసిన ప్రమోషన్ల వల్లనే ఈ మూవీ అయితే వెయ్యి కోట్లు అయితే క్రాస్ చేసింది అయితే నేను చెప్తా. దగ్గర దగ్గర ఈ ప్రమోషన్లకి వంద కోట్లకు పైన అయితే ఖర్చు పెట్టారు. ప్రతి ఒక్క స్టేట్కి, ప్రతి ఒక్క దేశానికి వెళ్ళి, జపాన్ కావచ్చు, రష్యా కావచ్చు, అమెరికా కావచ్చు, వెళ్ళి అక్కడ టీవీ ఛానళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చి మరీ ఈ సినిమా అయితే పబ్లిసిటీ అయితే చేసారు. ఇంత పెద్ద హీరోలు ఒక సినిమాకి ఇట్లా ప్రమోట్ చేయడం అయితే చాలా తక్కువ. ఎందుకంటే ఏదో ప్రీ రిలీజ్కి ఒకటో రెండో ప్రమోషన్స్ అయితే చేస్తారు. కానీ త్రిబుల్ ఆర్ మూవీకి అయితే ప్రమోషన్సే ఒక విజయాన్ని అయితే ఇచ్చినాయని చెప్పి అయితే నేనైతే అనుకుంటున్నా. రెండో మూవీ వచ్చి bahubali. ఇక కట్టప్పని ఎందుకు చంపిండు అన్న సస్పెన్షన్తో సినిమాని ఎండ్ చేసిన రాజమౌళి గారు bahubali టూని అయితే ఎక్కడో ఎక్కడికో హైప్కి అయితే తీసుకెళ్ళిండు. తెలుగు ఇండస్ట్రీ తెలుగులో కన్నా హిందీలో అయితే చాలా అంటే చాలా వసూలు అయితే కలెక్ట్ చేసింది. ఇక వరల్డ్ మొత్తం చూసుకున్నా కూడా మొత్తం పద్దెనిమిది వందల కోట్లు అంటే మామూలు విషయం కాదు. అందులో మన తెలుగు మూవీ సెకండ్ ప్లేస్లో పద్దెనిమిది వందల కోట్లు కలెక్ట్ చేసిందంటే అసలు నిజంగా సూపర్. రాజమౌళికి అయితే నిజంగా నా తరపున, తెలుగు ఇండస్ట్రీ తరపున, మన తెలుగు ప్రజల తరపున హ్యాట్సాప్ చెప్తున్నా. ఇక తన గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఇంకా ముందు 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 చాలా అంటే విజయాలు సాధించాలైతే నా అయితే అనుకుంటున్నా. ఇంకా నెక్స్ట్ మూవీ వచ్చేసి మన మహేష్ బాబుతో తీస్తుండు. సినిమాకైతే గోల్డ్ అనే దాని మీద గోల్డ్ అనే పేరు పెట్టాలని చెప్పి అయితే అనుకుంటుర్రు మేకర్స్. ఇంకా కరెక్ట్ అయితే కొలికి రాలేదు. గోల్డ్ మూవీ కన్ఫర్మ్ అయ్యేటట్టు అయితే ఉంది. ఆ సినిమా కూడా పెద్ద హిట్ కావాలని అయితే నేనైతే కోరుకుంటున్నా. ఇక ఫస్ట్ మూవీ వచ్చేసి dhangal. చాలా మందికి ఈ సినిమా తెలిసి ఉండదు, హిందీ మూవీ, కానీ ఖచ్చితంగా చూడాల్సిన విష సినిమా. అమీర్ ఖాన్ గారు మల్ల యుద్ధం ఒక గేమ్లో గెలవాలనుకుంటాడు, కానీ కొన్ని కారణాల వల్ల పెళ్ళయి దాన్ని సాధించలేకపోతాడు. తనకు పుట్టబోయే పిల్లలని ఖచ్చితంగా ఆ స్టేజ్కి తీసుకెళ్ళాలని అయితే తనైతే అనుకుంటాడు. కాకపోతే తనకు కొడుకులు పుట్టారు, బిడ్డలు పుడతారు. తను చాలా అంటే చాలా బాధపడతారు. లాస్ట్కి వాళ్ళనే, వాళ్ళ కూతుర్లనే లాస్ట్ వరకు తీసుకెళ్ళి విన్ చేపిస్తాడు. చాలా వాళ్ళ పిల్లల్ని చాలా ఇబ్బంది పెడతాడు గెలవడానికి. ఆ సినిమా ఎంత బాగుంటుంది అంటే నిజంగా మల్ల యుద్ధం అనేది చాలా అంటే చాలా దేశాల్లో ఉంది గేము. ఆ గేమ్ తెలిసిన వాళ్ళందరూ ఆ సినిమా అయితే చూసారు. అలా ప్రపంచం మొత్తంలో ఈ సినిమా అయితే రెండు వేల కోట్లు అయితే కలెక్ట్ చేసింది. ఇప్పటి వరకు దరిదాపులో bahubali తప్ప ఏ సినిమా అయితే దగ్గరికి కూడా రాలేదు. ఇంకా మ్, సినిమా చూస్తే మాత్రం మీరే అనుకుంటారు, అసలు నిర్మాత కూడా అనుకున్నా అనుకోలేదు రెండు వేల కోట్లు కలెక్ట్ చేస్తుందో చేయదో అని చెప్పి. నిజంగా సినిమా అయితే ఖచ్చితంగా చూడండి, dhangal cinema చాలా అంటే చాలా బాగుంటుంది. నా ఎక్స్ప్రెషన్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. నన్నైతే సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి లాస్ట్ వరకు చూస్తారంటే ఖచ్చితంగా నా ఛానల్కి ఒక ఈ వీడియోకి ఒక ఇరవై లైక్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ప్లీజ్ లాస్ట్ వరకు చూసిన వాళ్ళు ఉంటే మాత్రం ఇరవై లైక్లు అయితే కొట్టేసండి. జై హింద్.